కమాన్ స్టార్ట్ చేయి.
అన్నయ్య గారు, మీ ఇల్లు ఎంత బాగుందో.
అవును మామయ్య, మా అమ్మకి ఇలాంటి విలేజ్ హౌస్ అంటే బాగా ఇష్టం.
భలేవాడివి అల్లుడు, ఈ ఇల్లు మీదే అనుకోండి.
అనుకుంటే అయిపోద్దా? తాజ్మహల్ నాదనుకుంటాను, అయిపోద్దా?
దాందేముంది, రాసిస్తాం. ఇదే కట్నం అనుకోండి. రిజిస్ట్రేషన్ తర్వాతనే పెళ్లి. చాలా మాట తప్పటం మా బ్లడ్ లోనే లేదు.
మాట తప్పరు కదా?
అనయ్య, ఒక నిమిషం ఇటు రా అన్నయ్య.
వస్తాను.
ఇదిగో బెంజిబాబు, ఈ తొక్కలో ఇంటి కోసం ఈ డిస్కషన్ అవసరమా? నీకున్న ఆస్తి ముందు ఇల్లో లెక్క బొక్క.
ఇప్పుడు ఒక కొత్త మ్యాటర్ ఓపెన్ అవుద్ది, చూడండి.
అదేంటన్నయ్య, ఈ ఇల్లు సరస్వతి పేరు మీద ఉంది, నువ్వేమో అలా కమిట్ అయ్యావు. ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఎలా చేస్తాం?
అవునన్నయ్య.
ఒక పని చేద్దాం, మనకున్న వంద ఎకరాల కొబ్బరి తోట ఇచ్చేద్దాం. నువ్వు వెళ్ళి ఈ ఇల్లు ఇవ్వడం కుదరదని చెప్పు. పో.
చెప్పేసి.
ఏంటి మావయ్య మీటింగ్ పెట్టారు, ఏదైనా ప్రాబ్లమా?
అలాంటిది ఏం లేదు అల్లుడు, ఈ ఇల్లు
ఇల్లు ఆ ఇల్లే ప్రాబ్లం.
ఏంటి కాకపోతే ఇల్లు మీద కాదా?
అబ్బే ఇల్లు మాదే, కానీ అది మా చెల్లెల పేరు మీద ఉంది. అదేమో ఫారెన్ లో ఉంది, దానికి మాకు రాకపోకలు.
ఎంత పని చేశారు మావయ్య, ఇప్పుడే కదా రిజిస్ట్రేషన్ తర్వాతే పెళ్ళి మా నాన్న ముందు కమిట్ అయ్యారు, ఇప్పుడు ఎలా?
ఏంటా పులిహార మీటింగ్లు? ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, పెళ్లి ఆపేద్దాం.
అదిగో మా నాన్న స్మెల్ పెట్టేశాడు, ఇప్పుడు ఎలా?
ఊరు బయట వంద ఎకరాల కొబ్బరి తోట ఉంది, అది మీ అమ్మకి ఇచ్చేద్దాం. అది గోల్డ్ మైన్ లాంటి ల్యాండ్.
గోల్డ్ మైన్ తో మా అమ్మ ఏం చేసుకుంటుంది మావయ్య? అసలే మా అమ్మ గోల్డ్ చాలా ఎక్కువ ఉంది, ఏం చేసుకోవాలో తెలియక దాన్ని కరిగించి గోడకు రంగేసుకుంటుంది.
గోల్డ్ లో లేనిది ఈ ఇంట్లో ఏముంది? ఇదేమన్నా మైసూర్ ప్యాలెస్?
మావయ్య, మా అమ్మ సంగతి మీకు తెలియదు మావయ్య. అమ్మ హార్ట్కి ఇప్పటికే రెండు సెంట్లు ఇచ్చాం. ఒకసారి అమ్మ పిజ్జా కావాలంటే మా నాన్న బర్గర్ తెచ్చాడు, దాంతో అమ్మ హర్ట్ అయ్యి హార్ట్ అటాక్ తెచ్చుకుంది. అప్పుడు మొదటి సెంట్ వేయించాం.
ఏంటి బర్గర్ కా?
కాదు, పిజ్జాకి. ఇంకోసారి అమ్మ ఆడి కార్ కావాలంటే మా నాన్న ఎవడో వాడిన కార్ తెచ్చాడు, దాంతో మళ్ళీ హర్ట్ అయ్యి మళ్ళీ హార్ట్ అటాక్ తెచ్చుకుంది. అప్పుడు రెండో సెంట్ వేయించి మా అమ్మని బతికించుకున్నాం.
అయ్యో,
ఒకసారి చూడండి మావయ్య, రెండు సెంట్లతో సెల్ఫీలు ఎలా తీసుకుంటుంది. మా అమ్మ ఏదైనా తంది అని ఫిక్స్ అయితే తన గుండెల్లో దాచుకుంటుంది. అది కాదని తెలిస్తే హర్ట్ హార్ట్ అటాక్ తెచ్చుకుంటుంది మావయ్య.
మూడో సెంట్ వేద్దాం.
అదేనా టెంట్? ఒకదానకాల ఒకటి వేయడానికి స్టెంట్. ఇప్పుడు ఏమన్నాను?
టెంట్.
అంతకుముందు మావయ్య సూపర్ ఐడియా.
టెంట్.
ఏంటది?
Tent house.
అంటే
అదే మావయ్య,
నేను చెప్తా నేను చెప్తా. అంటే ఇప్పుడు మన పెళ్ళాన్ని ఎలా తీసుకొచ్చుకున్నాం, మన చెల్లెల్ని కూడా అలాగే తీసుకొచ్చి దాంతో సంతకం పెట్టించి పంపించేయాలి, అంతే కదా?
Too sharp.
దాని మొహం చూడడం నాకు ఇష్టం లేదు.
మా అమ్మకి ఇంకో స్టెంట్ వేయించడం నాకు ఇష్టం లేదు మావయ్య.
అన్నయ్య, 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 నువ్వేం ఆలోచించుకో, అసలే వాళ్ళ అమ్మ పరిస్థితి బాలేదు, ఒప్పేసుకో అన్నయ్య.
అల్లుడు, నాకు ఇష్టం లేకపోయినా నీకోసం ఒప్పుకుంటున్నా.
Thanks మావయ్య, మా అమ్మ ప్రాణాలు కాపాడారు.
రే ఆ సరస్వతి కొడుకుని పిలవండి.
అన్నయ్య,
ఏంటి పిలిచారు?
ఒకసారి మీ అమ్మా నాన్నకి ఫోన్ చేయి.
ఏమన్నా నాన్నకి?
ఎంతమంది ఉన్నారా నీకు అమ్మా నాన్నలు?
అంటే మీరు అనుకునే అమ్మ నాన్నక, నేను అనుకునే అమ్మ నాన్నక కొంచెం క్లారిటీ ఇవ్వండి సార్.
మావయ్య, వీటితో మనకు చాలా పని ఉంది, కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి.
ఒకసారి మా అమ్మ నాన్నకి ఫోన్ చేయండి.
మీ అమ్మ నాన్నకి మామూలు ఫోన్ చేయడం ఏంట్రా?
అది కాదు సార్, రాత్రి ఫోన్ వచ్చి మా అమ్మ నాన్నకి ఫోన్ చేశాను సార్, అందులో ఫీడ్ అవుతుంది కదా, మీకు దండం పెడతాను, చేయండి సార్.
ఇదిగోండి.
నేనే.
నేనా? ఎవరు?
నేనే.
అన్నయ్య?
నేనే మాట్లాడుతున్నా. చూడు, నా కూతురు పెళ్లి కుదిరింది. నువ్వు మీ ఆయన కలిసి వచ్చేయండి.
అలాగే అన్నయ్య.
రే, జాగ్రత్తగా వినండి. సరస్వతి వస్తుంది కదా అని దాంతో రాసుకో పోసుకో తిరగండి. పెళ్లాలతో ఎలా యాక్ట్ చేస్తున్నామో దాంతో కూడా అలాగే యాక్ట్ చేయాలి. పెళ్ళైన తర్వాత దాన్ని వీళ్ళని ఇక్కడి నుంచి గెట్టేయాలి. ఏంటి?
అలాగే. Tent house, tent house,
tent house.
ఏంటి ఏంటి
అసలు ఏం జరుగుతోంది కార్తిక్? ఏంటిదంతా గేమా? నాన్న బాబాయిలు మారిపోయి వాళ్ళని తీసుకొచ్చారని పాప అమ్మ వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు ఇదంతా గేమ్ అని తెలిస్తే కుండాకి చచ్చిపోతారు. ఇంతమందిని మోసం చేసి నేను నిన్ను పెళ్లి చేసుకోలేను. నాకు ఈ పెళ్ళొద్దు.
అసలు గేమే ఆడకపోతే గెలుపు ఎక్కడి నుంచి వస్తుంది దివ్య? ఈ స్కీమ్ పేరుతో వాళ్ళందరినీ దగ్గర చేశాను. దీన్ని పర్మనెంట్ చేయటమే నా ఏం. వాళ్ళు చేసిన తప్పునే వాళ్లే సరిదిద్దుకునేలా చేస్తాను. ఇదంతా జరిగాకే మన పెళ్లి, ఓకేనా?
అన్నా, తమ్ముని కొట్టాడు. ఆ భూపతి ఇంట్లో ఉన్నాడంటనా? ఆ భూపతి ఆడి కూతురికి ఆడి పెళ్ళంటనా?
జాతరలో మేకలు చేరినట్టు అందరూ ఒకే చోట చేరారనమాట. ఆ భూపతి గాడి ఇంట్లో జరగబోయేది పెళ్లి కాదురా, బలి.
అన్నయ్య, ఎలా ఉన్నారు అన్నయ్య?
బానే ఉన్నామమ్మా, రండి.
మామయ్య పలకరించండి. Tent house, tent house.
బాగున్నా. ప్రయాణం ఎలా జరిగింది?
బాగానే జరిగింది బావ.
చాలా దూరం నుంచి వచ్చారు, రెస్ట్ తీసుకుంది
రండి.
స్వీటీ,
స్వీటీ.
సడన్ గా ఇది ఎంట్రీ ఇచ్చిందేంట్రా బాబు? ఈ ట్విస్ట్ ఏంటి?
అదే నాకు అర్థం కావట్లేదు.
ఇప్పుడు ఏం చేద్దాం?
ఏదో చేసి మనం చేపద కొంపలు అంటుకుపోతాయి.
అదే అదే.
హాయ్ డార్లింగ్, నేను ఇక్కడికి వస్తా అని నువ్వు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే కదా. మ్యారేజ్ ఇక్కడ ఫిక్స్ చేశారని నాకు చెప్పవా? కనీసం ఫోన్ కూడా చేయవా?
ఈ అమ్మాయి ఎవరు?
మా కాబోయే కోడలు అన్నయ్య.
అవును, నేనే పెళ్లి కూతురు కదా.
అవునా అల్లుడు? మరి నువ్వు తలుపుతున్నావు?
మెడ నొప్పి.
ఆంటీ, వీళ్ళంతా మనకి రిలేటివ్సా? ఈ వైట్ అండ్ వైట్ ఎవరు?
స్వీటీ, మా అన్నయ్య నీకు బాబాయ్ అవుతారు. తనకి రిలేషన్స్ అంతగా తెలియదు అన్నయ్య.
Nice to meet you. పెళ్లి అరేంజ్మెంట్స్ బాగా చేయండి.
లోపలికి రండి.
చాలా దూరం నుంచి వచ్చావు కదా, రెస్ట్ తీసుకుంది. కానీ
విజిట్ బాగా రొమాంటిక్ గా మెయింటైన్ చేస్తున్నారు మేడం.
తన్ని తీసుకొస్తానని ఇక్కడే సెటిల్ అయిపోయావు. You idiot! కుడితే నవ్వుతావేంట్రా? You come inside, I want talk to you. Bye Karthik.
Bye.
Karthik, లోపలికి పిలుస్తుంది ఏంట్రా?
ఇవన్నీ ఎందుకమ్మా?
తనని కోడలుగా మన ఇంటికి తీసుకొస్తావు అనుకున్నాను గాని నన్ను నా పుట్టింటికి తీసుకొస్తావు అనుకోలేదురా.
అవునా? స్వీటీని ఎందుకు తీసుకొచ్చారు?
అది
కార్తీక్ పెళ్ళంటండి, త్వరగా బయలుదేరమని అన్నయ్య ఫోన్ చేశాడు.
మీ అన్నయ్య?
మీరు టికెట్స్ బుక్ చేయండి.
ఇప్పుడే ఇప్పుడే బుక్ చేస్తారు.
కార్తీక్ పెళ్ళేంటి?
ఆ అంటే ఇప్పుడే మా అన్నయ్య ఫోన్ చేసి కార్తీక్ పెళ్లి ఫారెన్ లో ఎందుకు, మన సంప్రదాయం ప్రకారం మా ఊర్లో మా ఇంట్లో చేద్దాం అంటున్నారు.
మరి నేను రాకుండానే పెళ్ళైపోతుందా?
భలేదానివే, ఇప్పుడే ఫోన్ వచ్చింది, అంతలో నువ్వు వచ్చేసావు.
నాకు ఇండియన్ వెడ్డింగ్స్ అంటే చాలా ఇష్టం. అంకుల్, ఈ విషయం కార్తీకే చెప్పదు, సర్ప్రైజ్ చేద్దాం.
రేపు నుంచి అదేని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుందో ఏంటో.
నా స్వీటీకి ఏ కలర్ బాగుంటుందంటావు?
ఇప్పుడు దాని టాపిక్ అవసరమా?
ఓ అఫ్ కోర్స్, ఏదైనా బాగుంటుంది అనుకో.
ఇదిగో వదినా, ఇది కట్టుకో బాగుంటుంది నీకు. టెంట్ హౌస్ అన్నయ్య, టెంట్ హౌస్.
పెళ్లి కూతురు పిలవండి, చీరలు సెలెక్ట్ చేసుకుంటుంది.
బాబు, ఇది ఊపుకుంటూ వచ్చేస్తుంది.
ఓ she is coming.
వెళ్లి కవర్ చేయి, లేకపోతే దొరికిపోతాం.
నేనా?
దివ్యతో నా పెళ్లి జరిగితేనే స్వీటీతో నీ పెళ్లి జరుగుతుంది.
ఆగండి మేడం.
ఎందుకు?
ఈ డ్రెస్ ఏంటి, ఎక్స్పోజింగ్ ఏంటి? మిమ్మల్ని అందరూ అదోలా చూస్తుంటే నాకు ఎబోలా వచ్చినట్టు ఫీల్ అవుతున్నాను.
ఇదే పెళ్లి కూతురు చీర.
అవునా?
చాలా బాగుంది.
నిజంగా?
ఏంటిది ఇది? పెళ్లి కూతురు శారీనా? మా ఇంట్లో సర్వెంట్ కూడా వేసుకోదు.
నాకు నచ్చింది.
నీకు నచ్చడం కాదు, నాకు నచ్చాలి. పెళ్లి కూతురికి ఇంత చీప్ శారీ సెలెక్ట్ చేస్తారా? దీని కాస్ట్ ఎంత?
లక్ష ఉంటది.
పెళ్లి కూతురు శారీ మినిమం టెన్ లాక్స్ ఉండాలి. శారీయే కాదు, ప్రతిదీ కాస్ట్లీగానే ఉండాలి. I want a grand wedding.
కోపంలో కూడా ఎంత కసిగా ఉన్నావే.
కళ్ళల్లోంచి కామం గారిపోతుంది, కవర్ చేసుకోరా యాదవ.
కరెక్టే, కళ్ళజోడు పెట్టుకుని కవర్ చేస్తాను.
ఏంటి కార్తిక్ మాట్లాడవు? నువ్వు పెళ్లి కొడుకు కదా, నీకు రెస్పాన్సిబిలిటీ లేదా? పెళ్లి ఇక్కడ చేయడం కాదు, పెళ్లికి ఏం కావాలో చూసుకోవాలి. ఇక్కడ ఆర్గనైజేషన్ నాకు నచ్చలేదు. ఎంతకన్నా యూరోప్ లో పెట్టుకుంటే బాగుండేది. ముందు దాన్ని కంట్రోల్లో పెట్టు.
శంకర్ నాకు చెప్తుందండి మామయ్య.
అసలు అది ఎవర్రా నా కూతురు పెళ్లికి వచ్చి పెత్తనం చేస్తుంది? రేయ్, నీ పెళ్ళాంని కంట్రోల్లో పెట్టు.
మీరేం కంగారు పడకండి సార్, పెళ్ళైన తర్వాత నేను కంట్రోల్లో పెడతాను కదా.
రే, నీ పెళ్ళాంని వీడేంట్రా కంట్రోల్లో పెట్టేది?
అంటే పది మందికి ట్రై చేస్తే ఎవరో ఒకరి కంట్రోల్లో ఉంటుంది కదా మామయ్య.
ఎవర్రా నీకు మామయ్య? వెళ్ళరా.
నువ్వు రారా, చెప్తున్నారు కదా.
అల్లుడు, ఇక్కడేం జరుగుతుంది?
ఎందుకు ప్రతిదానికి ఆవేశపడతారు? మీ చెల్లెలతో మనకి ఇప్పుడు చాలా పని ఉంది. అయినా మా అమ్మ నాన్న ఏమైనా అంటే ఫీల్ అవ్వాలి కానీ అదే ఎవరితో అంటే ఫీల్ అవడం దేనికి?
రావు గారు, మీకు చీర నచ్చింది కదా?
She the audience. వాళ్ళకి నచ్చితేనే మనకి నచ్చినట్టు. అయినా మా స్టేటస్ కి చీర కాస్ట్ మినిమం ట్వంటీ లాక్స్ ఉండాలి. ఇది మసిగొట్టలా ఉంది. ఏమే, మొన్న స్టవ్ తోడటానికి మసిగొట్టలేదన్నా? ఇదిగో ఇది ఉంచు.
నాన్న అలా ఇసిరారండి, చీర గట్టిగా తగిలి అమ్మ సెంట్లు ఊడిపోతాయి.
Sorry my son. లగేష్, ఈ చీరల వాళ్ళ తర్వాత ఇంటి సంగతి ఏంటి? ఇంకో రెండు రోజుల్లో పెళ్లి, రిజిస్ట్రేషన్ ఎప్పుడు? నాకు తెలవాలి, నాకు తెలవాలి, నాకు తెలవాలి, నాకు తెలియాలి.
అర్జెంట్ గా దాంతో సంతకం పెట్టించాలి.
మనం పెట్టిన టార్చర్ అంతా ఇంత కాదు, ఇప్పుడు మన జుట్టు దాని చేతిలో ఉంది. సంతకం పెట్టనంటే
పెట్టకపోతే నాకు పీక్ పెట్టిద్దాం.
ఒకవేళ అది పెడతానన్నా దాన్ని మొగుడు పెట్టనిస్తాడా అని.
అవసరమైతే వాడి పీక మీద కత్తి పెట్టైనా సంతకం పెట్టిద్దాం.
ఈ పర్ఫ్యూమ్ మా పెద్దన్నయ్యకి. అన్నయ్య రండి రండి అన్నయ్య, గిఫ్ట్స్ అన్ని తీసుకుని నేనే వద్దాం అనుకున్నాను. పెద్దన్నయ్య ఇది నీకోసం, రగన్నయ్య ఇది నీకు.
అవన్నీ తర్వాత, ముందు నీతో ఒక విషయం మాట్లాడాలి.
ఏంటన్నయ్య?
ఏం లేదు, ఆడపిల్లవ కదా అని నాన్న ఇల్లు నీ పేరు మీద రాశాడు. ఇప్పుడు అన్నయ్య వేరే వాళ్ళకి రాసిస్తానని మాట ఇచ్చాడు. నువ్వు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వచ్చి సంతకాలు పెట్టాలి.
దాందేముందన్నయ్య, ఈ విషయం నన్ను అడగడం ఎందుకు? పేపర్స్ రెడీ చేసి ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెట్టాను.
మాకు మీ ఆస్తిపాస్తులు అక్కర్లేదు బావా. మేమంత దూరం నుంచి వచ్చింది మీ ఆప్యాయతల కోసం. మీ అందరికీ దూరమై తను పాతికేళ్లగా ఎంత కుమిలిపోయిందో నేను చూశాను బావా. ఒక విషయం చెప్పనా బావా, మీ చెల్లి ఎన్నో రాత్రులు నిద్రలో ఎక్కులు పెడుతుంటే మంచినీళ్ళ కోసమేమోనని నీళ్లు తీసుకొచ్చి ఇచ్చేవాడిని. కానీ అవి కన్నీళ్లతో పెడుతున్న ఎక్కుళ్ళని తర్వాతే అర్థమైంది.
ఈ గుమ్మంలో అడుగు పెట్టాకే తన కళ్ళల్లో ఆనందం చూశాను బావా.
నాకు మీరు కావాలన్నయ్య, ఈ ఆస్తి పాస్తులు అవసరం లేదు.
సరే సరే, మేమేదో ఊరికే చెబుదామని వచ్చాం అంతే.
పదండి.
అన్నయ్య, చూసావా అన్నయ్య, సరస్వతిని మనం తప్పుగా అనుకున్నాం. మనం దాని మీద పాతికేళ్ల పగరం పెంచుకుంటే అది మన మీద వందేళ్ల ప్రేమను పెంచుకుని వచ్చింది.
ఏంట్రా కరిగిపోతున్నారా? అది చేసింది మర్చిపోయారా?